మండలంలో గల ప్రజలందరికీ నమస్కారం. మరి వినాయక చవితి వస్తుంది కాబట్టి మరి ఏడో తారీఖు నాడు మనము విగ్రహ ఆవిష్కరణ చేస్తాం కాబట్టి అందరూ ఆ, ఆన్లైన్లో పర్మిషన్ తీసుకోవాలి. అదేవిధంగా అన్ని జాగ్రత్తలు కూడా అక్కడ చూసుకోవాలి. ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వాళ్ళు అక్కడ కంటిన్యూగా ఒక ఐదు మంది రోజు ఉండేటట్టు, మరి రెస్పాన్సిబుల్ కూడా వాళ్ళే ఉంటుంది. నిమజ్జనం ఏ రోజు చేస్తున్నారు, ఏ దారి ద్వారా చేస్తున్నారు, ఏ చెరువులు వేస్తున్నారు కూడా ఆ, మాకు పోలీసు వారికి తెలుపవలసి ఉంటుంది. అదేవిధంగా మరి అన్ని జాగ్రత్తలు అంటే ఇప్పుడు వర్షాకాలం ఉంది కాబట్టి వినాయకుడు తడవకుండా చూసుకోవడము, కరెంట్ షాక్ రాకుండా చూసుకోవడము, మరి నిమజ్జనం రోజు మనము నిమజ్జనం చేసేటప్పుడు చెరువు దగ్గర ఆ జాగ్రత్తలు తీసుకోవాలి. మరి ఎక్కడన్నా మనము ఆ, నిమజ్జనం తీసుకుపోతున్నట్టు వినాయకుడికి దారిలో కొంచెం గుంతలు గింతలు ఉండి మరి ఆ- ఆ సాఫ్ రోడ్డు కూడా మంచిగా ఆ, మంచిగా పెట్టుకోవాలి. ఎక్కడన్నా గుంతలు ఉంటే మరి వినాయకుడు పడిపోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు చాలా టైం తక్కువ ఉన్నది కాబట్టి ఈరోజు ఆ, మీరందరూ సబ్మిట్ చేసి ఆన్లైన్లో లింక్ ఉంటుంది, అక్కడ పోతే మీ సేవల వాళ్ళు చేసి ఇస్తారు. ఒక కాపీ మాకు తెచ్చియాలి. మేము అన్ని ఎందుకంటే అన్ని వినాయకుడి దగ్గర వస్తాం, అట్లనే జియో ట్యాగ్ చేస్తాం కాబట్టి దయచేసి నిన్న చాలామంది వచ్చినారు, కొంతమంది రానులకు చెప్తున్నాము. కంపల్సరీ మీరు ఆ, వినాయక చవితిది పర్మిషన్ తీసుకోవాలి. వినాయకుడిది డీజేకి పర్మిషన్ అయితే ఉండదు. ఆ, మీరు మంచి భక్తి పాటలు పెట్టుకోవాలి. అనవసరం గొడవడి పడి రాజకీయాలు చేయొద్దు. ఈ దేవుని ప- అందరిది పండుగ కాబట్టి ఈ రాజకీయాలు కూడా చేసుకోవద్దు. అందరు కలిసి ఆ, మంచిగా ప్రశాంతంగా చేసుకోవాలి, ఆ, శాంతియుతంగా పని చేసుకోవాలి. లా అండ్ ఆర్డర్కు అందరూ సహకరించాలి పోలీస్ వారికి అని విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you very much.